మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
ఈరోజు గుంతల గుంతకల్ పట్టణంలోని ముప్పై రెండో వార్డులో మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన వెంకటరామరెడ్డి అన్న ఆదేశాల మేరకు ఈ వార్డులో కోటి సంతకాల ప్రోగ్రాం చేయబడుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రతి ఒక్కరూ వారి యొక్క అభిప్రాయాల్ని సేకరించాలనే ఉద్దేశంతో మా వార్డులో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ తరలి వచ్చి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి సంతకాలు సేకరణ చేయడం జరుగుతుంది. ఇక్కడ మా ముప్పై రెండో వార్డులో మేము వెళ్ళిన ప్రతి చోట మాకు ప్రతి ఒక్కరూ వాళ్ళు చూపిస్తున్న అభిమానానికి, వాళ్ళు చూపిస్తున్న ఆప్యాయతకి మేము ఎప్పుడు ఎల్లప్పుడూ వాళ్ళకి రుణపడి ఉంటాము. ఈ యొక్క పదిహేడు కాలేజీలను పదిహేడు కాలేజీలను PPP విధానం ద్వారా ప్రైవేటీకరణ చేయడాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము. ఎలాగైనా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని గవర్నమెంట్ తప్పకుండా మరీ దాన్ని గవర్నమెంట్ పరంగానే, గవర్నమెంట్ కాలేజీల కిందనే చాలామంది పేద విద్యార్థులను చాలామంది పేద విద్యార్థులను ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థులను రోడ్డును పడే వాళ్ళ ఆశలను, ఆశయాలను కుంగలో తొక్కాలనే నిర్ణయాన్ని తీసుకున్న చంద్రనాయుడుకి చంద్రబాబు నాయుడుకి కూటమి ప్రభుత్వానికి ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ప్రభుత్వంలో ఉన్నారు, ఈ నిర్ణయాన్ని మానుకోండి. ప్రజలను ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. రాబోయే ఎలక్షన్స్లో మీకు తప్పకుండా ఏ విధమైన బుద్ధి చెప్పాలో ఆ బుద్ధి చెప్పడానికి ప్రతి ఒక్కరూ నిర్ణయం తీసుకొని అందరూ ముందుగా రెడీగా ఉన్నారు. దయచేసి ఈ ఆలోచన మానుకోండి. ఈ ప్రైవేటీకరణ పద్ధతిని, నీ యొక్క కార్పొరేట్ తెలివితేటలను దయచేసి ఈ రాష్ట్రం మీద రుద్దొద్దండి. దయచేసి ఎలాగా ఈ పథకాలను, ఈ స్కీములను ఏ విధంగా అయితే ఉన్నాయో ఇవి పేద పేద బలహీన బడగాల వాళ్ళకి చాలా ఉపయోగపడే ఈ స్కీములను దయచేసి ఇవి ఇలాగే ఉండేటట్టు మీరు చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ ముప్పై రెండో వార్డులో జరుగుతున్న ఈ కోటికి సంతకాల సేకరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పిలుపునివ్వగా వెంటనే వచ్చిన నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకి, సోషల్ మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై రెండవ వార్డు నాయకులు ఆంజనేయులు గారి ఆధ్వర్యంలోన ముప్పై రెండవ వార్డులో సంతకాల కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనమందరికీ తెలుసు కోటి సంతకాల కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ప్రవేశపెట్టినారనేది. నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి భారీ బహిరంగ ర్యాలీలకు జనాలు కదిలి వచ్చి చాలా విజయవంతం చేసిన కార్యక్రమం అందరికీ తెలిసిండేదే. అంత పెద్ద ఎత్తున ర్యాలీలు చేసినా కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు కూడా చలనం కూడా లేకోకుండా ఇంకా అదే వ్యవహారంలో ఉన్నారు. ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో పది మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యి దాంట్లో విద్యా విద్యను అభ్యసిస్తున్నటువంటి మెడికోలు, జూనియర్ మెడికోలు కూడా కనువిప్పుకు లేకోకుండా ఇప్పటి వరకు కూడా వాళ్ళు కూడా ఎన్నో పోరాటాలు చేస్తున్నా కూడా అది ప్రైవేట్ పరం, తనకు సంబంధించిన అనునాయులే లబ్ధి పొందాలా అనే ఉద్దేశంతో జీవోలు తీసుకొని వచ్చి మిగతా కాలేజీలకు కూడా PPP విధానంలో తీసుకుని వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బలహీన సామాజిక బడుగు వర్గాలకు ఖచ్చితంగా మెడికల్ కాలేజీలలో ఉన్నటువంటి సీట్లన్నీ ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మీరు పేదల పక్షపాతి అయితే ఖచ్చితంగా వెంటనే మెడికల్ కాలేజీల మీద తీసుకున్న నిర్ణయం ఇప్పటికిప్పుడే రద్దు చేయాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ముప్పై రెండో వార్డులో మేము చూస్తున్నాం, స్వచ్ఛందంగా ప్రతి ఇంటి దగ్గర పోయినప్పుడు వాళ్ళే వచ్చి ముందుకొచ్చి సంతకాలు పెడుతున్న కార్యక్రమం మీ విదితమే అందరికీ. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు, ఈ ఉద్యమం ఉధృతం కాకముందునే కన విప్పు కావాలని చెప్పేసి ఈ సీఎం గారికి మేము సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క నాయకులకి, ప్రతి ఒక్క కార్యకర్తలకు కూడా నా యొక్క మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో, వెంకటరామరెడ్డి అన్న ఆలోచనతో ఇక్కడ కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. ఏమంటే సమస్యలు అయితే ఎక్కువ ఉన్నాయని అంటే మా గవర్నమెంట్ లో ఉండే ప్రతి ఒక్కటి నీట్గా ఉండే. ఇప్పుడు మేము అక్కడ ఇండ్ల కాడి పోయినా కూడా వాళ్ళ అన్ని బాధలు మరించి కూడా మాకు ఈ సేకరణ సంతకాలకి ఏ మాత్రము వెనకాడ ఆడకుండా ప్రతి ఒక్కరు వాళ్ళే ముందుకు వచ్చి మాకు సంతకాలు సేకరణ చేస్తున్నారు. ఈ గుంతకల్ మండలంలోన ఏది చేయాలా అనుకున్నా కూడా మాకు ఏ కాలువ కానీ రోడ్డు కానీ ప్రతి ఒక్క సమస్యలతోనే ఎదుర్కొంటున్నాం ఈ పదహారు నెలల నుంచి. దీనికి కూడా ఒక పరిష్కారం చూపుతారనేసి కూడా మేము కోరుకుంటున్నాము. దయచేసి మా వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి మేము ఒక మహిళగా నేను మాట్లాడుతుండేది ఒకటే కోరుకుంటున్నాము. మా పిల్లల భవిష్యత్తులు ఈ కాలేజీలు, ఈ మెడికల్ కాలేజీలు కానీ ఈ హాస్పిటళ్ళు మా ఆరోగ్యాల గురించి, మా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి మా జగన్మోహన్ రెడ్డి గారు, మా సీఎం గారు చేసినాడు. ఆ చేసిన అవి పనులు ఆయనకి కళ్ళకి కనిపించకుండా మూసిపెట్టి అన్ని విధాలుగా మాకు ఒక ప్రైవేట్ చేసి సమస్యలతోనే ఎదుర్కోండి అని చెప్తున్నాడు. ఆయన వచ్చినప్పటి నుంచి కూడా ఏ సమస్య కూడా నీటికి కావడం లేదు. మా పింఛన్లు కానీ ఈ ఒక్క పింఛన్ ఇవ్వలేదు. ఒక్క మనిషికి పింఛన్ ఇచ్చే మా వార్డులోనే ఎన్నో రకాలైన వ్యవస్థలు పడుతున్నాము. ఇట్లాంటివన్నీ సమస్యలు ఉన్నాయి. ఎవరే కానీ ఇన్ఛార్జీలు ఉన్నారు కానీ ఆ వార్డులకు వచ్చి ఫలాంది పని అంటే కూడా వాళ్ళు చేసేది ఉండదు, చెప్పేది ఉండదు. ఈ విధంగా మా సమస్యలు ఉన్నాయి. మా సమస్యలు చెప్పాలన్నా కూడా ఎక్కడ పోవాలంటే మీది లేదు కదా మీ గవర్నమెంట్, పో మీ గవర్నమెంట్ లో చేసినారా, మాకు చేసినారా, మీ ఏ గవర్నమెంట్, నువ్వు ఏ పార్టీకి సంబంధించిందని, నువ్వు వైఎస్ఆర్, నీ వైఎస్ఆర్ కి నువ్వు చేసినావు కదా, మా వైఎస్ఆర్ తెలుగుదేశం కండువా చేసుకోండి, మేము మీకు ఏదన్నా ఉంటే పనులు చేసి పెడతామంటున్నారు. మేము వైఎస్ఆర్ కి ఎప్పటికీ ఉన్న సత్యంత వరకు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగానే బతుకుతాం, కార్యకర్తలుగానే చస్తాం అనేసి కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఎప్పుడు మా ఊపిరి ఏంటంటే మా జగన్ తోనే ఉంటాము, జగన్ తోనే మా ఓటు హక్కు ఉంటుంది. ఇట్లా వల్ల అంత బెదిరేది ఉండదు. నువ్వు ఇచ్చినా ఒకటి ఇవ్వకుండా ఒకటి అనేసి కూడా నేను పింఛన్కి నిలబడినాను. రెండు నెలలు నా పింఛన్ కూడా ఆపేసినారు. ఆపేసిన తర్వాత కూడా నేను కమిషనర్ పిటిషన్ పెట్టినాను, కలెక్టర్ పిటిషన్ పెట్టిన తర్వాత మళ్ళీ నా పింఛన్ నాకు వచ్చింది. నాలుగేళ్ళు నా జగన్ పీడ్ లోనే పింఛన్ తీసుకున్నాను కానీ తెలుగుదేశం పింఛన్ ఎప్పుడే కానీ తీసుకోవాలి. ఆ వచ్చిన పింఛన్ కూడా నాకు రెండు నెలలు పెట్టాను. నిన్న ఎప్పుడు ఎనిమిదో నెలలో నాకు నిలబెట్టినాడు, తొమ్మిదో నెలలో మళ్ళీ నాకు పింఛన్ ఇచ్చినారు. ఇది నా పరిస్థితి.
ఈరోజు గుంతల గుంతకల్ పట్టణంలోని ముప్పై రెండో వార్డులో మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మన వెంకటరామరెడ్డి అన్న ఆదేశాల మేరకు ఈ వార్డులో కోటి సంతకాల ప్రోగ్రాం చేయబడుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రతి ఒక్కరూ వారి యొక్క అభిప్రాయాల్ని సేకరించాలనే ఉద్దేశంతో మా వార్డులో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ తరలి వచ్చి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి సంతకాలు సేకరణ చేయడం జరుగుతుంది. ఇక్కడ మా ముప్పై రెండో వార్డులో మేము వెళ్ళిన ప్రతి చోట మాకు ప్రతి ఒక్కరూ వాళ్ళు చూపిస్తున్న అభిమానానికి, వాళ్ళు చూపిస్తున్న ఆప్యాయతకి మేము ఎప్పుడు ఎల్లప్పుడూ వాళ్ళకి రుణపడి ఉంటాము. ఈ యొక్క పదిహేడు కాలేజీలను పదిహేడు కాలేజీలను పీపీపీ విధానం ద్వారా ప్రైవేటీకరణ చేయడాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాము. ఎలాగైనా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని గవర్నమెంట్ తప్పకుండా మరీ దాన్ని గవర్నమెంట్ పరంగానే, గవర్నమెంట్ కాలేజీల కిందనే చాలామంది పేద విద్యార్థులను చాలామంది పేద విద్యార్థులను ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థులను రోడ్డును పడే వాళ్ళ ఆశలను, ఆశయాలను కుంగలో తొక్కాలనే నిర్ణయాన్ని తీసుకున్న చంద్రనాయుడికి చంద్రబాబు నాయుడికి కూటమి ప్రభుత్వానికి ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ప్రభుత్వంలో ఉన్నారు, ఈ నిర్ణయాన్ని మానుకోండి. ప్రజలను ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. రాబోయే ఎలక్షన్స్లో మీకు తప్పకుండా ఏ విధమైన బుద్ధి చెప్పాలో ఆ బుద్ధి చెప్పడానికి ప్రతి ఒక్కరూ నిర్ణయం తీసుకొని అందరూ ముందుగా రెడీగా ఉన్నారు. దయచేసి ఈ ఆలోచన మానుకోండి. ఈ ప్రైవేటీకరణ పద్ధతిని, నీ యొక్క కార్పొరేట్ తెలివితేటలను దయచేసి ఈ రాష్ట్రం మీద రుద్దొద్దండి. దయచేసి ఎలాగా ఈ పథకాలను, ఈ స్కీములను ఏ విధంగా అయితే ఉన్నాయో ఇవి పేద పేద బలహీన వర్గాల వాళ్ళకి చాలా ఉపయోగపడే ఈ స్కీములను దయచేసి ఇవి ఇలాగే ఉండేటట్టు మీరు చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ ముప్పై రెండో వార్డులో జరుగుతున్న ఈ కోటికి సంతకాల సేకరణకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పిలుపునివ్వగా వెంటనే వచ్చిన నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకి, సోషల్ మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముప్పై రెండవ వార్డు నాయకులు ఆంజనేయులు గారి ఆధ్వర్యంలోన ముప్పై రెండవ వార్డులో సంతకాల కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనమందరికీ తెలుసు కోటి సంతకాల కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ప్రవేశపెట్టినారనేది. నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి భారీ బహిరంగ ర్యాలీలకు జనాలు కదిలి వచ్చి చాలా విజయవంతం చేసిన కార్యక్రమం అందరికీ తెలిసిండేదే. అంత పెద్ద ఎత్తున ర్యాలీలు చేసినా కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు కూడా చలనం కూడా లేకోకుండా ఇంకా అదే వ్యవహారంలో ఉన్నారు. ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో పది మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యి దాంట్లో విద్యా విద్యను అభ్యసిస్తున్నటువంటి మెడికోలు, జూనియర్ మెడికోలు కూడా కనువిప్పుకు లేకోకుండా ఇప్పటి వరకు కూడా వాళ్ళు కూడా ఎన్నో పోరాటాలు చేస్తున్నా కూడా అది ప్రైవేట్ పరం, తనకు సంబంధించిన అనునాయులే లబ్ధి పొందాలా అనే ఉద్దేశంతో జీవోలు తీసుకొని వచ్చి మిగతా కాలేజీలకు కూడా పీపీపీ విధానంలో తీసుకుని వస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కూడా కళ్ళు తెరిచి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బలహీన సామాజిక బడుగు వర్గాలకు ఖచ్చితంగా మెడికల్ కాలేజీలలో ఉన్నటువంటి సీట్లన్నీ ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మీరు పేదల పక్షపాతి అయితే ఖచ్చితంగా వెంటనే మెడికల్ కాలేజీల మీద తీసుకున్న నిర్ణయం ఇప్పటికిప్పుడే రద్దు చేయాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ముప్పై రెండో వార్డులో మేము చూస్తున్నాం, స్వచ్ఛందంగా ప్రతి ఇంటి దగ్గర పోయినప్పుడు వాళ్ళే వచ్చి ముందుకొచ్చి సంతకాలు పెడుతున్న కార్యక్రమం మీ విదితమే అందరికీ. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమాలు, ఈ ఉద్యమం ఉధృతం కాకముందునే కన విప్పు కావాలని చెప్పేసి ఈ సీఎం గారికి మేము సభాముఖంగా తెలియజేస్తూ.